జీవితం అందరికీ ఒకేలా ఉండదు. వర్షం పడుతుంటే వాతావరణం చాలా బాగుంది, ఇవాళ సెలవు దొరికింది, సరదాగా కుటుంబంతో గడుపుదాం, వేడివేడిగా ఏదైనా మనకు నచ్చింది వండుకుని తిందాం అని సంబరపడేవాళ్ళు ఉంటారు. మరోవైపు వర్షానికి ఇల్లు కారిపోతుంది అని టెన్షన్ పడుతూ, వర్షం కారణంగా పని ఆగిపోయింది, ఈ పూట ఎలా గడుస్తుంది అని ఆందోళన పడేవాళ్ళు కూడా ఉంటారు. జీవితం అందరికీ ఒకేలా ఉండదు. ఈ సంవత్సరం ఏ మోడల్ కారు కొనాలా అని ఆలోచించేవాళ్ళు ఉంటారు. ఈ పూటకి పిల్లల కడుపు ఎలా నింపాలా అని టెన్షన్ పడేవాళ్ళు కూడా ఉంటారు. సో వీటిలో మన జీవితాల్లో ఏ పరిస్థితి ఉన్నా సరే దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు అనే విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మరవకూడదు. ధర్మశాస్త్రాల ప్రకారము దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చిందే ఒక పరీక్ష కోసము అంటాడు. ఉపనిషత్తుల్లో పరీక్షాలోకాన్, ఈ లోకంలో మనం పరీక్షింపబడతాము అని చెప్తే, భగవద్గీతలో మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమాపాయినో నిత్యాస్త్వాం స్థితిక్షస్వ భారత అంటాడు. అంటే మన యొక్క ఇంద్రియాల ద్వారా ఒక్కొక్కప్పుడు మనకి సంతోషం కలిగితే మరొకసారి బాధ కూడా కలుగుతుంది, ఓర్చుకోవాలి అని. బైబిల్ గ్రంథంలో మీరు ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుస్తారో లేదో అని పరీక్షించున్నట్లు దేవుడు మీకు ఈ జీవితాన్ని ఇచ్చాడు అంటాడు. ఖురాన్ గ్రంథంలో కూడా మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించి చూద్దామని ఆయన మీకు చావు పుట్టుకలను కలుగజేశాడు అంటాడు. అంటే మిత్రులారా, ఈ జీవితంలో మనము ఏది సంపాదించినా, ఏది కోల్పోయినా, మనకి లాభం కలిగినా నష్టం కలిగినా, సుఖపడినా బాధపడినా, ఇవన్నీ కూడా దేవుడు మనకి ఏర్పాటు చేసినటువంటి పరీక్షగా మనం భావించాలి. మన బాల్యం నుంచి ఈనాటి వరకు కూడా ఎక్కడైనా ఎప్పుడైనా మన జీవితంలో ఒకటే ఎమోషన్ పర్మనెంట్గా ఉండిపోయినట్టు మనం చూసామా? లేదు. మనం చాలా ఆనందపడి సంబరపడిపోయిన సందర్భాలు కూడా గడిచాయి. మనం చాలా బాధపడి కృంగిపోయిన పరిస్థితులు కూడా మనకి వచ్చాయి. ఈ రెండింటిలో ఏది కూడా మనకి శాశ్వతంగా నిలవలేదు, నిలవదు కూడా. దేవుడు కొంతమందికి ఆచితూచి ఇచ్చి పరీక్షిస్తాడు, కొంతమందికి ఎక్కువగా ఇచ్చి పరీక్షిస్తాడు. తక్కువగా పొందినవాడు దేవుడు నాకేదో ఇవ్వలేదు అని కృంగిపోయి అడ్డదారులు తొక్కడము, లేదంటే తనకి నచ్చినట్టుగా జీవితాన్ని గడిపేయడము కాదు. ఎక్కువగా పొందినవాడు ఇది నా బలంతో, నా జ్ఞానంతో, నా తెలివితేటలతో నేను సంపాదించేసుకున్నాను, నేను చాలా గొప్పవాడిని అని విర్రవీగిపోవడము కూడా కాదు. లేనివాడు కూడా సహనం వహించి దేవునిపై భారం వేసుకొని ఈ జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞల్ని అనుసరించి ముందుకు వెళ్ళాలి.
ఉన్నవాడు కూడా నా దగ్గర చాలా ఉంది అని గర్వపడకుండా దేవునికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ తన చుట్టూ ఉన్న వాళ్ళలో అవసరార్థులు ఎవరున్నారో గ్రహించుకుంటూ తోచిన సాయం చేసుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా దేవుడు పెట్టే పరీక్ష అనే భావంలో ఉండాలి. మరి ఎప్పుడైతే ఈ ఆలోచనతో మనం ముందుకు వెళ్తామో ఖచ్చితంగా దేవుడు పెడుతున్నటువంటి ఈ పరీక్షలో మనం గెలుస్తాము. అక్కడ శాశ్వతమైనటువంటి సుఖాన్ని మనము పొందుతాము.